ఒక కప్పు చాయ్ ఇవ్వా?
ఇచ్చిందా? ఆగుతా ఆగవా? కంగారు పడుతున్నావు నువ్వు ఊకే.
సర్లే రవి, దగ్గరికి రా.
వస్తున్నా.
ఏంటమ్మా, ఈ మధ్యలో మీ ఆయన తోకపట్టుకొని తిరుగుతున్నట్టున్నాడు? ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు కదమ్మా.
అవునా ఆంటీ, ఇప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత నాకు మా ఆయన విలువ తెలిసింది. అందుకనే ప్రేమగా ఉంటున్నాం మేమిద్దరం. మా ఇద్దరి మధ్యలోకి ఎవ్వరు రావద్దా ఆంటీ. ఇప్పటి నుంచి మేమిద్దరం చాలా హ్యాపీగా ఉంటాము. సరేనా ఆంటీ? చాయ్ అయితే చాలా బాగుంది ఆంటీ.
సూపర్ ఉందా అంటే చాయ్ బాగుంది, మావిడ బాగుందా అంటే. ఇన్ని రోజులు బయట వాళ్ళ గురించి ఆలోచించా కానీ ఇప్పుడు మావిడ
మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందమ్మా. చూడ ముచ్చటగా ఉంది మీ జంట.
రవి, నిన్ను నేనే అర్థం చేసుకోలేదు రవి. సారీ బంగారం. ఇప్పటి నుంచి మన ఇద్దరం మంచిగా కలిసి ఉందాం, సరేనా? మన ఇద్దరి మధ్యలోకి ఎవ్వరు రావద్దు రవి. నాకు నువ్వు, నీకు నేను తప్పించి ఎవ్వరు వద్దు. ఓకేనా రవి? రవి, అర్థమవుతుందా నీకు నేను చెప్పేది? అర్థం కావట్లేదా? సారీ బంగారం, నిన్ను అర్థం చేసుకోకుండా ఇన్ని రోజులు నేను ఇలా ఉన్నందుకు. సరేనా? ఇప్పుడు నేను ఎటు పోయినా నిన్ను తోకబట్టుకొని తీసుకెళ్తాను. నువ్వంటే నాకు అంత ఇష్టం చిన్న. నువ్వే నా ప్రాణం, నువ్వే నా ప్రపంచం బంగారం. నువ్వు లేకపోతే నేను అస్సలకి ఉండలేను తెలుసా రవి? నువ్వు లేని జీవితం నాకు అసలుకి ఉండను కూడా ఉండను తెలుసా? నువ్వంటే అంత ఇష్టం బంగారం. సరేనా బంగారం? నేను ఎటు వెళ్ళినా సరే నిన్ను నేను తీసుకొని వెళ్తాను, ఓకేనా? షూటింగ్కి వెళ్ళినా ఎటు వెళ్ళినా నిన్ను తీసుకొని వెళ్తాం. మన ఇద్దరం కలిసి సరదాగా వెళ్దాం, సరదాగా వద్దాము. సరేనా రవి? అర్థమవుతుందా నీకే చెప్పేది నేను?
సారీ.
అయినా రవి, నాదే తప్పు రవి. ఎందుకంటే నేను షూటింగ్కి వెళ్ళి నిన్ను సరిగా పట్టించుకోలేదు. నాకు డబ్బు డబ్బు డబ్బే నా ప్రపంచం అనుకున్నా. కానీ నా ప్రపంచం నువ్వు చిన్న. అది నాకు ఎప్పుడు తెలిసింది తెలుసా? నువ్వు ఇంకొక అమ్మాయితో మాట్లాడినప్పుడు, ఇంకొక అమ్మాయితో తిరిగినప్పుడు నేను తట్టుకోలేకపోయాను. అప్పుడే నాకు అర్థమైంది బంగారం. నేనే ప్రపంచం అని ఒట్టేవా చిన్న నాకు?
ఒట్టేస్తున్నా రజిత, నువ్వు నా ప్రపంచం అని. నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా.
ఏ రవి, నిన్ను నేనే అర్థం చేసుకోలేదు బంగారం, ఓకేనా? నీకు నచ్చినట్టుగా నేనుంటా, నాకు నచ్చినట్టుగా నువ్వు ఉండు.
రజిత, నువ్వే నా ప్రపంచమే. కాకపోతే
అవునా చిన్న, నిజమా? నేనే నీ ప్రపంచమా? నాకు ఇన్ని రోజులు తెలియదు బంగారం.
సరే రజిత, ఇన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోలేకపోయాను.
సరే బంగారం, నాకు ఇప్పుడు అర్థమైందిలే బంగారం. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో. సరేనా బంగారం? ఇప్పటి నుంచి మన ఇద్దరం హ్యాపీగా ఉందాం చిన్న. నిన్ను నేను తిట్టను, నువ్వు నన్ను తిట్టొద్దు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. తిట్టాను నేను. నువ్వంటే నాకు చాలా ఇష్టం.
సరేనా బంగారం? మన ఇద్దరి మధ్యలోకి ఎవ్వరు రావద్దు చిన్న.
ఎవ్వరు రారు రజిత.
నువ్వే నా ప్రపంచం.
నువ్వే నా ప్రపంచం.
సరే బంగారం, నువ్వంటే నాకు చాలా ఇష్టం బంగారం. నేను వైజాగ్ షూటింగ్కి వెళ్తున్నా కదా చిన్న 10 డేస్, అప్పుడు నువ్వు నాతో వస్తావు కదా చిన్న?
వస్తా.
సరే బంగారం.
వస్తాము అనుకుంటున్నా, మ్యాక్సిమం వస్తా.
చిన్న, నువ్వంటే నాకు చాలా ఇష్టం చిన్న. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు, అదే చాలు చిన్న నాకు. I love you బంగారం, సరేనా?
I love you too Rajitha, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
వీటిని నమ్ముకుంటూ కలిసిమెలిసి ఉండండి. ఇది నా మనస్ఫూర్తి దీవెన. ఒక కుర్చీ తాత, ఒక ముస్లిం దీవెన వట్టిగా పోతు. All the best.
Thank you తాత.
Life long happy life. తీసుకో.